హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో పిల్లలకి ఈవినింగ్ టైంలో చేసి పెట్టుకునే ఒక మంచి స్నాక్ రెసిపీ ఏంటి అంటే ఎగ్ కట్లెట్ అండి. మరి ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. పదే పది నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం నాలుగు ఉడికించిన ఎగ్స్ని తీసుకొని ఈ విధంగా తురుముకోవాలన్నమాట. పెద్ద హోల్స్ ఉన్న వైపు ఎగ్స్ని ఈ విధంగా తురుముకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే one and half teaspoon వరకు కారము, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి, అలాగే ఉప్మా రవ్వ ఉంటుంది కదండి, సూజీ రవ్వ, అది ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను. అలాగే ఒక పెద్ద ఆనియన్ ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి చిన్న పీసెస్ కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కసూరి మేతి ఈ విధంగా క్రష్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు అంతటిని ఒకసారి మరి గట్టిగా వత్తకుండా లైట్గా ఈ విధంగా అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందామండి. ఎగ్ ఎక్కడైనా ఈ విధంగా పెద్ద పీసెస్ పడితే దాన్ని చేతితో ఈ విధంగా చిన్న చిన్నగా తుంచుకొని వేసుకుందాము. ఇప్పుడు అదంతా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఎగ్ తీసుకొని ఈ విధంగా ఒక బౌల్లో వేసుకుందామండి. ఇప్పుడు అదంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఆ ఎగ్ మిశ్రమం అనేది మనం తురుము పెట్టుకున్న ఈ యొక్క మిశ్రమంలో మనం కలుపుకోవాలన్నమాట. లైట్గా, మరి గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా మనకి కట్లెట్ వచ్చేదానికి ఈ కన్సిస్టె కన్సిస్టెన్సీ అనేది మనకి వచ్చేలాగా మొత్తం ఎగ్ అంతా ఒకేసారి వేయకూడదు అనమాట. నాకైతే ఇదిగో కొంచెం ఎగ్ తోటి నాకు ఈ విధంగా వచ్చిందనమాట. మిగిలింది నేను పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా వచ్చేలాగా చూసుకొని ఇప్పుడు మనం కట్లెట్స్ అనేవి చేసి పక్కన ప్లేట్లో పెట్టేసుకుందామండి. ఇక్కడ సూజీ రవ్వ, ఉప్మా రవ్వకు బదులు మనము బ్రెడ్ కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి బ్రెడ్ కూడా ఆ విధంగా తురుముకొని లేదా అట్లా పీసెస్ లాగా చేసుకొని బ్రెడ్ ఆ ప్లేస్లో వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇక్కడ నేను ఈ విధంగా కట్లెట్ చేసి రౌండ్గా ఉండ చేసేసుకొని బాల్స్లా చేసుకొని చేతి మీద ఈ విధంగా మందంగా ఇట్లా చేసుకొని మనకి కట్లెట్ షేప్లో చుట్టూరు క్రాక్స్ అనేవి లేకుండా చుట్టూ చేత్తో ఆ విధంగా నేను ఏ విధంగా అయితే అన్నాను ఆ విధంగా అనుకొని ఇక్కడ ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న కట్లెట్స్ని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. చాలా ఈజీ అనమాట, చాలా సింపుల్. ఎగ్స్ని ఉడికించేసుకొని పదే పది నిమిషాల్లో ఈ విధంగా మనము పిల్లలకి ఈవినింగ్ టైము స్నాక్స్ లాగా చేసి పెట్టుకోవచ్చు.
చూస్తారు కదండి, పైన క్రంచీ క్రంచీగా చాలా మనకి క్రంచీ క్రంచీగా క్రిస్పీగా చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అనమాట. దీన్ని టమాటా కెచప్తో కానీ సర్వ్ చేస్తామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇదనమాట వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా రెసిపీని ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అంతేనండి, కట్లెట్ అనేది రెడీ అయిపోయింది. Thank you.